రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు. ఈరోజు ఈ వీడియోలో ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు రైతు భరోసా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఎకరాల వారికి ఆరు వేల ఐదు వందలు పదమూడు వేలు ఈరోజు పడే జిల్లాలు ఇవే. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా వీడియో రూపంలో చేయడం జరుగుతుంది. కావున ఆ ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే అత్యంత త్వరితగతంగా వెళ్ళిపోదాం. మనకు మాజీ సీఎం కేసీఆర్ ప్రవేశపెట్టిన రైతు బంధు ప్లేస్లో వచ్చిన ఈ రైతు భరోసాకు సంబంధించి డబ్బుల పంపిణీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం కాబోతా ఉంది. ఇప్పటికే పది ఎకరాల వారికి పంపిణీ చేశారు. పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఐదు ఎకరాల లోపు డబ్బులు విడుదల చేస్తారు. జిల్లాలకు అనుగుణంగా, జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలలో ఒక జిల్లాలలో ఒకరోజు, ఒక జిల్లాలో ఒకరోజు పడే అవకాశం ఉంది. కావున వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతాంగం కూడా వీడియో కింద కామెంట్ చేయండి. మీ ఊరు, మీ పేరు, మీ జిల్లా, మీకు ఎన్ని ఎకరాల వరకు భూమి ఉంది, మీకు రైతు భరోసా పడిందా పడలేదా, ఒకవేళ పడితే ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా పడింది అనే పూర్తి వివరాలు తెలియచేయండి. తద్వారా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా దానికి సంబంధించిన పూర్తి వివరాలు లభ్యమవుతాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.